అప్పుడు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళలో నేను ఒకదాన్ని.
Okay.
And to be Frank, ఒక్క క్వశ్చన్ అందరికీ క్లారిఫై చేయాలనుకుంటున్నాను.
షూర్, తప్పకుండా.
గుండంకులు అంటే మీరు ఎందుకు అంత ఫీల్ అయ్యారు? I mean, మీరు నిజంగా అయితే మీకు హెయిర్ లేకుండా లేదు, నిజంగా బాల్డ్ హెడ్ అయితే ఫీల్ అయి ఉండాలి. లైక్ ఆ పేరు మెన్షన్ చేయొచ్చో లేదో, బట్
మీరు పండాము కదా, ఓకే చెప్పండి.
గుండంకులు అని ఎందుకు అంటే ఎందుకు ఫీల్ అయ్యారు?
మీరు భలే ఆంటీలా ఉన్నారండి. భూతద్దాలా?
భూతద్దాలు కాదు, నేను అడిగిన క్వశ్చన్కి క్వశ్చన్ ఆన్సర్ కాదు.
సరే బండ ఆంటీ చెప్పండి. కాదండి, భలే వాళ్ళు. మీరు ఫీల్ అవుతే నేను ఫీల్ అవును.
ఆహా, మీరు ఎందుకు ఫీల్ అయ్యారు అనేది కావాలి నాకు.
షో అంతసేపు నన్ను గుండె అంకుల్ అని పిలవండి, నేను బండ అంటే అని పిలుస్తా, ఓకేనా? మాట్లాడుకుందాం.
అలా కాదండి, ఒక జర్నలిస్ట్కి ఇవ్వాల్సింది రెస్పాన్సిబిలిటీ అది,
ఆహా, ఎందుకు ఫీల్ అయ్యారు అనేది నా క్వశ్చన్ సార్.
లేదండి, జర్నలిస్ట్ కాదండి, మనిషి మనిషి మాట్లాడుతున్నాం.
రెస్పెక్ట్ అది, ఒక రెస్పెక్ట్ అది. ఆవిడ
ఇప్పుడు జర్నలిస్ట్ ట్యాగ్
ఆన్సర్
జర్నలిస్ట్ అని మిమ్మల్ని అడిగారు.
తీసుకురావద్దు.
చేయాలి కదా.
అలా అయితే ఇప్పుడు నేను సెలబ్రిటీగా అని చెప్పి మాట్లాడాలా?
ఆ బండ
సెలబ్రిటీ మాట్లాడ ఫీల్ అయిపోయారు, ఫీల్ అయిపోయారు, ఫీల్ అయిపోయారు, ఫీల్ అయ్యారు చూసారా?
అవతల వాళ్ళు ఫీల్ అయ్యారు, నేను కాదు.
కాదు కాదు కాదు, ఫీల్ ఉదాహరణ
I'm still smiling, I'm
example అనలేదండి,
brother brother
still smiling.
example అనలేదు, అన్నారు.
Brother, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
చెప్తాను.
ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తే మీరు ఫీల్ అయ్యారు, నన్ను నిజంగా ఆ మాట అన్నారు, ఓకేనా
ఎగ్జాంపుల్ మిమ్మల్ని ఆవిడ అన్నారండి, మీరు ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ జరిగారు మీరు ఆవిడ అన్నారు.
ఆహా, నేను ఒక నిమిషం సార్.
బ్రదర్? ఇద్దరు వన్ బై వన్ చెప్పిన మా బదులు మీరు రియాక్ట్ అయ్యారు, ఆమె రియాక్ట్ అవ్వలేదు, మీరు రియాక్ట్ అయ్యారు, కానీ నన్ను డైరెక్ట్గా అన్నారు కాబట్టి నేను రియాక్ట్ అయ్యాను, ఓకేనా?
చెప్పండి.
మీకు ఒక న్యాయం, మనకు ఒక న్యాయం ఉండదు కదా బ్రదర్.
మీరు ఎందుకు రియాక్ట్ అయ్యారు అనేది నా క్వశ్చన్. మీరు ఎందుకు రియాక్ట్ అయ్యారు?
ఆమెని జస్ట్ నాలుగు టంగ్ తిప్పుతున్నాను మనస్ఫూర్తిగా లోపల నేను ఆ మాట ఆమెను అన్నంతసేపు సారీ ఫీల్ అవుతూనే అన్న ఉదాహరణ తీసుకున్నా,
మిమ్మల్ని అనలేదండి, మిమ్మల్ని క్వశ్చన్ చేశారు.
మీరు ప్రతిసారి ఇదే సార్ అనేస్తారు, ఏదో ఫీల్ అవుతూ అన్నాను సారీ, ఏదో నేను మనస్ఫూర్తిగా అనలేదు sorry.
ఉదాహరణకి మీరు ఫీల్ అయ్యారు. సో నిజంగా నేను మిమ్మల్ని ఉద్దేశించానని అనుకుంటున్నారా
I'm cute, still I'm cute, I know that.
కదా?
Yes.
మీరు ఫీల్ అయ్యారు కదా?
ఆ మాట మీకు నచ్చదు అంతే కదా సార్? ఆ మాట నచ్చదు అంతే.
ఏదండి కాదండి.
మీకు ఎందుకు నచ్చలేదు?
సో ఇప్పుడు చిన్న మాట ఇవాళ రేపు ఆంటీ అంటేనే ఫీల్ అవుతున్నారు, అవునా?
అవును సార్. అక్క అనొచ్చు, వదిన అనొచ్చు, వదిన వచ్చు అని అంటారు.
లావ్ అన్నా ఫీల్ అవుతున్నారు, అవునా? కలర్ గురించి మాట్లాడినా కూడా రేసెస్ భావాలు అంటున్నారు.
అవును.
అదే సార్,
ఇలాంటి సొసైటీలో ఉన్నప్పుడు గుండు అంకుల్ అనే మాట నాకు నేను అది డెరిగేటరీగా ఫీల్ అవుతాను, తీసుకోను, అంతే సింపుల్.
సార్. తీసుకోరు. ఓకే.
ఎందుకంటే ఎవరినన్నా సరే నా మనసులో పెట్టుకోవాలంటే కానీ నెత్తి మీదకి తాండవం ఆడించాలి, ఆడే పరిస్థితి తీసుకురాను, డ్యాన్స్ చేసే పరిస్థితి తీసుకురాను, చాలా సింపుల్ అయిపోయింది.
నా క్వశ్చన్కి ఆన్సర్ దొరకలేదు, ఆన్సర్ దొరకలేదు
సారీ మేడం, నేను నా ఉద్దేశం జస్ట్ ఉదాహరణ తీసుకున్నప్పుడు ఫైర్ రావాలనుకున్నాను, but you are very welcoming. ఆ బ్రదర్ నుంచి ఫైర్ వచ్చింది brother, thank you, I appreciate that. Okay, అది.
అంటే ఏదైనా కవర్ చేస్తారా సార్?
సో దయచేసి అరే బ్రదర్, లేడీస్ జెంట్స్ ఏముండదు, అందరు సమానం. ఒకటే బాడీలో, అర్థమైందా? మనసు అనేది అదే చెప్తున్నాను, ఎగ్జాంపుల్ నేను ముందు చెప్తాను ఎగ్జాంపుల్ అని, అప్పుడు మీరు రియాక్షన్ ఇస్తారు.
ఎగ్జాంపుల్ చెప్తే ఓకే, మీరు ఎగ్జాంపుల్ చెప్పలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సార్. నా క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
చెప్పండి మేడం.
ఒకవేళ మీరు నిజంగా బాల్డ్ హెడ్ అయితే ఫీల్ అవ్వాలి, బట్ మీరు కాదు కదా. ఆ సర్టెన్ మినిట్ కోసం, ఆ మూమెంట్ కోసమే మీరు సేవ్ చేసుకున్నారు, దానికి మీరు ఎందుకు ఫీల్ అయ్యారు? This was my question.
Let me give the answer for this.
ఇప్పుడు నా బదులు హరిత గారు ఆన్సర్ చెప్తారు, పర్లేదా?
చెప్పండి.
పర్లేదు, చెప్పండి.
See, actual ఆ వర్డ్ ఏదైతే వచ్చిందో జియో అనే వర్డ్, నేను అసలు నా పదం నుంచి కూడా నేను అసలు నోటి నుంచి మాట్లాడను కూడా మాట్లాడను.
Next question.
అది చాలా రాంగ్ వర్డ్. ఎందుకనంటే ఆయన స్వతహాగా సొంతంగా ఏదో ప్యాషన్తో చేసుకెళ్ళిన థింగ్ కాదు అది. షో కోసమే, అగ్ని పరీక్షలో షో కోసమే చేస్తున్నారు. సో ఆ షో ఆ రోజు డేర్ ఆర్ డై చాలా టాస్క్లు జరిగినాయి. ఎవరు డబ్బులు వేయించుకోమన్నారు, బిర్యానీలు తినమన్నారు, ఎవ్వరు కూడా టిల్ టుడే ఆ టాస్క్ని ఎవ్వరు కూడా, ఆ డేర్ని ఎవ్వరు కూడా ఇమోషనల్గా ఆర్ ఫిజికల్గా ఎవ్వరు క్యారీ చేయట్లేదు. He is the only person who is carrying. And even stage మీద కూడా మీరు షోలో ఉన్నంత వరకు మొత్తం మీరు ఇలానే ఉండాలి అని చెప్పేసి నన్ను అన్నారు. I'm the man of my word అని చెప్పి అలా చెప్పినప్పుడు, ఎందుకంటే అగ్ని పరీక్ష నుంచి షో లోపలికి వెళ్ళేలోగా మళ్ళీ 3 టైమ్స్ ఆయన మళ్ళీ క్లీన్ షేవ్ చేసుకోమంటే కూడా ఇష్టం లేకపోయినా చేసుకున్నారు, only because of show. So అలాంటి షోలో దాన్ని కామెడీ చేసేసారు. The emotion and the physical thing what he has carrying it for the show purpose, ఆ షోలో దాన్ని కామెడీ చేసేసారు. సో డెఫినెట్గా అది he doesn't deserve that word. ఆ జియో అనే వర్డ్ నేను ఇవాళ వరకు నా నోటంటే నేను అసలు వాడలేదు, వాడను కూడా. అండ్ వాడే ఆన్సర్ అయితే ఇదే ఉంటుంది.
ఓకేనా? నేను చెప్పిన.